Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అర్జున్ తన కంపెనీకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయని, అలాగే వైజాగ్లో తమ కంపెనీస్ని మిత్రానందన్ కంపెనీ వాళ్ళు తొక్కేస్తున్నారని, ఇక ఆ విషయం తెలిసిన అర్జున్ చాలా సీరియస్ అవుతాడు. ఇంతమంది ఉండి ఏం చేస్తున్నారు, కంపెనీ ఇన్ని ప్రాబ్లమ్స్లో ఉంటే ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు అని వెనకాలనే, సార్ అది కాదు సార్, ఒక్కో ప్రాజెక్టు వస్తే మన కంపెనీ గ్రో అవుతుందని ఇప్పటి వరకు ఈ విషయం మీకు ఇన్ఫామ్ చేయలేదు సార్ అని చెప్పి అనగానే ఇక అర్జున్, లేదు ఇప్పుడే నేను వైజాగ్ షిఫ్ట్ అవుతాను, మన కంపెనీని ఆ మిత్రానందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కంటే ముందస్తులో ఉంచుతాను. అవును, అర్జున్ కంపెనీస్కి జోలికి రావాలంటేనే భయపడేలా చేస్తాను. అవును, వెంటనే మా ఫ్యామిలీ మొత్తానికి కూడా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయండి అని చెప్పేసి అర్జున్ చాలా సీరియస్గా ఇక అందరికీ అంటాడు. ఇంతలోకి అప్పుడే లక్ష్మి ఆఫీస్కి వస్తుంది. రాగానే అర్జున్ని చూసి, అర్జున్ గారు ఏమైంది అలా ఉన్నారు? లక్ష్మి గారు మనం వైజాగ్ షిఫ్ట్ అవుతున్నాం, మీకేం ప్రాబ్లం లేదు కదా అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఇదేంటి ఇప్పటికిప్పుడు వైజాగ్ అంటున్నారు, ఏమై ఉంటుంది? అది కాదు లక్ష్మి గారు, మీకేం ప్రాబ్లం లేకపోతే మీరు మాతో పాటు వైజాగ్ రావచ్చు, లేదు అంటే నాకు కొంచెం వైజాగ్లో పనుంది, అది క్లియర్ చేసుకుని వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి, ప్రాబ్లం ఏమీ లేదు అని వెనకాలనే ఇక లక్ష్మి జున్ను ఎప్పటి నుంచో తన కన్న తండ్రిని చూపించమని అడుగుతున్నాడు, కానీ చూపించలేకపోతున్నాను. అలాగే తనకి వైజాగ్ అంటే చాలా ఇష్టమని, బీచ్కి వెళ్ళాలని ఎప్పుడు నాతో చెప్పేవాడు. కనీసం ఈ కోరికైనా నెరవేరినట్టు ఉంటుంది. అవును, వైజాగ్ నేను వచ్చినా మిత్రగారు ఎక్కడ ఉంటారో నేను ఎక్కడ ఉంటాను, మిత్రగారికి నేను కనబడే అవకాశమే ఉండదు అని చెప్పి ఇక లక్ష్మి నాకేం ప్రాబ్లం లేదు, నేను కూడా వస్తాను అని అంటుంది. ఇక అందరూ కలిసి వైజాగ్ బయలుదేరతారు. ఇక ఇంతలోకి మిత్ర ఏమో అరవింద దగ్గరికి వస్తాడు. ఏంటి మిత్ర ఇంత సంతోషంగా ఉన్నావు? మమ్మీ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటి వరకు ఈ వైజాగ్లో మన కంపెనీ కంటే నెంబర్ 1 పొజిషన్లోకి అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉండేవి, కానీ ఇప్పుడు మన కంపెనీనే ముందస్తులో ఉంది. అందరూ దీని గురించి నన్ను మెచ్చుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం నీకు ఇన్ఫామ్ చేద్దామని వచ్చాను. మిత్ర, ఈ 5 ఏళ్ళలో నీలో చాలా మార్పు వచ్చింది. అవును, ప్రవీణ్ మిట్టల వల్ల మన కంపెనీలు చాలా డౌన్ అయినాయి, కానీ ఈ 5 ఏళ్ళలో నువ్వు అనుకున్నది సాధించావు. ఎప్పట్లాగానే Mitra group of companies number 1 పొజిషన్లో ఉండేలా చేశావు అని వెనకాలే, ఇదంతా నా కూతురు లక్కీ వల్లే, తను నా లక్కీ చామ్. అవునమ్మా, తన వల్లే ఇదంతా జరిగింది మామ్ అని అంటాడు. ఎస్ అవును మిత్ర అని చెప్పి అనగానే ఇక అప్పుడే దేవయాని మనీష, బాగుంది మిత్ర, వచ్చిన పొగడ్తలు నువ్వు సంపాదించిన కష్టం అంతా కూడా ఆ పిల్ల మీద వేసి నువ్వేం చేయలేదని చెప్పుకుంటున్నావా? అసలు ఏం మాట్లాడుతున్నావు మిత్ర?
బాగా చెప్పావు మనీషా, మిత్రకి ఈ మధ్య 5 ఏళ్ళ నుంచి ఆ పిల్లలో పిల్ల పిచ్చి పట్టేసింది, అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. పిన్ని, ఎందుకు ఇప్పుడు మీరందరూ ఇలా మాట్లాడుతున్నారు? నేను అన్న దాంట్లో తప్పేముంది? తప్పు కాదా మిత్ర? నువ్వు ఈ 5 ఏళ్ళు ఎంత కష్టపడి ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ప్రాజెక్టుల్ని చేసావు. ఈరోజు నువ్వు ఇంత గ్రో అయ్యావంటే దాని అంతటికీ కారణం నువ్వు. అలాగే నీ పక్కనే ఉండి హెల్ప్గా నిలబడింది మనీష, తన టాలెంట్, వీటి వల్ల మీరింత గ్రో అయ్యారు. కానీ ఆ పిల్ల అంటున్నావు. పిన్ని, ఒక్క విషయం నువ్వు మర్చిపోతున్నట్టున్నావు. అసలు లక్కీ నా చేతికి వచ్చాకే ప్రవీణ్ మిట్టల్ మన ప్రాజెక్టులన్నీ కూడా వదిలేసి వెళ్ళాడు. అప్పుడే మనం ఒక అడుగు ముందుకు వేయగలిగాం. అప్పటి వరకు మన పరిస్థితి ఎలా ఉండేదో మర్చిపోయావు పిన్ని. ఒకవేళ ప్రవీణ్ మిట్టల్ మనకి ఇవ్వకపోయి ఉంటే ఎప్పటికీ మనం గ్రో అయ్యే వాళ్ళం కాదు. అది అయింది లక్కీ వల్ల. కాబట్టి ఇదంతా కూడా లక్కీ వల్లే జరిగింది. దాన్ని నేను నమ్ముతున్నా, మీరెవ్వరు నమ్మకపోయినా అని వెనకాలనే ఇక అరవింద, మనీషా, దేవయాని, ఎప్పుడు ఏం మాట్లాడాలో మీకు తెలీదా? మిత్ర సంతోషంగా ఇంత గుడ్ న్యూస్ చెప్తుంటే మీరెందుకు అనవసరంగా ఇలా మాట్లాడుతున్నారు? మమ్మీ, అలాగే రేపు లక్కీ వాళ్ళ స్కూల్లో ఏదో ప్రోగ్రాం ఉందంట. లక్కీ నన్ను స్కూల్కి రమ్మని చెప్పింది. ఇక నువ్వు రేపు ఒక చిన్న మీటింగ్ ఉంది, అదే ఆ అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారు మనతో ఏదో మీటింగ్ అటెండ్ చేశారంట, దానికి అటెండ్ కావాలి, నువ్వు వెళ్తావా మమ్మీ? తప్పకుండా మిత్ర. మనీషా, నువ్వు కూడా మమ్మీతో పాటు వెళ్ళు. అది కాదు మిత్ర, లక్కీని స్కూల్లో జాయిన్ చేపిస్తున్నాను అంటున్నావు, ప్రోగ్రామ్ అంటున్నావు, అక్కడ మమ్మీ స్థానంలో నేను నీ పక్కన ఉంటే బాగుంటుంది కదా. మనీషా, ఏది ఎలా ఉండాలో నేను డిసైడ్ చేస్తాను కదా, నువ్వు మమ్మీతో వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇక అరవింద, మనీషా ఇద్దరు కూడా మీటింగ్కి బయలుదేరతారు. ఇంతలోకే అర్జున్ లక్ష్మిని కూడా మీటింగ్కి రమ్మంటాడు. నేనెందుకు అర్జున్ గారు? అదేంటి లక్ష్మి, ఈ అకౌంట్స్ మొత్తం నువ్వే కదా చూసుకుంటున్నావు, మరి అలాంటప్పుడు ఈ డిజైన్స్ అన్నిటినీ కూడా నువ్వే కదా చెప్పాల్సింది. అందుకే ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్, మనం ఒక పెద్ద కంపెనీ వాళ్ళతో డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో నువ్వు ఖచ్చితంగా ఈ మీటింగ్కి అటెండ్ కావాలి అని చెప్పేసి లక్ష్మిని తీసుకొని ఇక అర్జున్ ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక అప్పుడే మా మిత్ర అలా మనీషా ఇక అరవింద అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటంటే వీళ్ళ మీటింగ్ కోసం మనం ముందు రావటం ఏంటి, వీళ్ళకి టైం సెన్స్ లేదా? మనీషా, మనం అర్లీగా వచ్చాం, వాళ్ళు 10కి రమ్మన్నారు, మనం 9:50కే వచ్చాం, ఇక 10 మినిట్స్ ఆగితే వాళ్ళు కూడా వస్తారు అని అంటూ ఉంటే అప్పుడే సార్ వచ్చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే లక్ష్మి అర్జున్ నడుచుకుంటూ వస్తారు. అది చూసి మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి, ఈ లక్ష్మి బ్రతికి ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఇక అరవింద, ఏమైంది మనీషా, ఎందుకలా షాక్ అయ్యావు? ఆంటీ, లక్ష్మి లక్ష్మి అని అంటుంది. ఒక్కసారిగా అరవింద పక్కకి తిరిగి లక్ష్మినా అని అంటుంది. ఇక లక్ష్మిని చూసి లక్ష్మి లక్ష్మి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ లక్ష్మిని హగ్ చేసుకుంటుంది. లక్ష్మి కూడా అరవింద తనని వచ్చి హగ్ చేసుకోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి నువ్వు బ్రతికే ఉన్నావా? నా బంగారు తల్లి, నా ఇంటి మహాలక్ష్మి, నువ్వు బ్రతికే ఉన్నావా లక్ష్మి అని వెనకాలనే ఇక మనీష, ఏంటి లక్ష్మి అసలు ఎలా బ్రతికింది? ఇంపాసిబుల్, నమ్మలేకపోతున్నానే, నేను చూసేదంతా నిజమేనా అని చెప్పి మనీష షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటి ఎపిసోడ్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?